Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం ఒక మంచి వంటకంతో మీ ముందుకు వచ్చానండి. పులగం చట్నీ. చాలామందికి దీని గురించి తెలిసే ఉంటుంది, కానీ నేను దీంట్లో ఉపయోగించే పదార్థాల వల్ల దీని రుచి వేరుగా ఉంటుంది. ఒకసారి చూసేద్దామా ఎలా చేయాలో?
ముందుగా నేను బియ్యం తీసుకుంటున్నాను అండి. దీంతో 3.5 కప్ రైస్ తీసుకున్నాను. చూడండి, నేను హాఫ్ కప్ పైన తీసుకున్న కొంచెం అటు ఇటుగా పెసరబాళ్ళని. ఈ పెసరబాళ్ళు కూడా వేసా. ఇప్పుడు దీన్ని బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలి మనం. కడిగి పెట్టుకున్నానండి బియ్యాన్ని. ఇప్పుడు చూడండి, వాటర్ వేసి సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందామండి. దీనికి సాల్ట్ తగినంత మాత్రమే. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం.
ఇప్పుడు పులగానికి కావాల్సిన తాలింపును సిద్ధం చేసుకుందాం.
చూడండి, నేను ఇప్పుడు చెక్క లవంగా తీసుకున్నాను. వీటిని కాస్త పౌడర్ చేసుకుంటున్నాను లైట్గా. చూడండి, ఇలా లైట్గా పౌడర్ చేసి పెట్టుకున్నాను చెక్క లవంగాని. ఆనియన్స్ తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనం సిద్ధం చేసుకుని పెట్టుకునాల్సిన పదార్థాలండి: ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, చెక్క లవంగా పౌడర్, పల్లీలు, నూనె. అంతే అండి. ఇవన్నీ మనం సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా. ఓకే అండి, ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకున్నాము. ప్యాన్ వేడెక్కగానే కాస్త ఆయిల్ వేసుకోవాలి మనం. కాస్త ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి నేను. మనం ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా మనం వేసేసుకుంటున్నాం ఇప్పుడు. చూడండి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తర్వాత కాస్త చెక్క లవంగా పొడి అండి, ఇది కాస్త వేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, కాస్త పల్లీలు కూడా వేసేసుకుంటున్నా అండి. చూడండి, నేను అంత పొడి వేయలేదంటే కాస్త వేసినాను చెక్క లవంగా పొడి. మీకు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇవి మగ్గాలండి బాగా. మగ్గగానే మనం ముందుగా బియ్యం పెసరబ్యాళ్ళు కడిగి నీళ్ళు పోసి పెట్టుకున్నాం కదండి, దాంట్లోకి ఈ తాలింపు వేసేయాలండి.
దీన్ని పులగం చట్నీ అంటారండి. కానీ నేను ఇక్కడ చెక్క లవంగా యూస్ చేశాను. కానీ మామూలుగా అయితే ఉత్త బియ్యం పెసరబ్యాళ్ళ యూస్ చేస్తారు. కానీ నేను ఇక్కడ ఆనియన్స్, పల్లీలు, తర్వాత చెక్క లవంగా యూస్ చేశాను కదా, కాస్త టేస్ట్ మాత్రం వేరుగా ఉంటుంది. దీంట్లో చట్నీ కూడా చేసి చూపిస్తాను ఇప్పుడు. రెండు కాంబినేషన్లో తింటే మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే ట్రై చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తారు కదా, వేగాయి.
ముందుగా మనం బియ్యం
అన్ని కడిగి నీళ్ళు సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి, సాల్ట్ వేసి. దీనిలోకి ఇప్పుడు మనం వేసుకున్నటువంటి తాలింపును కూడా వేసేస్తున్నాను. ఇంతే అండి, పులగం అయ్యేలోపల మనం చట్నీ కూడా చేసేసుకుందాము. ఓకే అండి, మనం చట్నీకి కావాల్సిన పదార్థాలు తీసుకుందాము. ముందుగా అయితే ఈ ఆనియన్స్ తీసుకున్నాను, టమోటాలు, పచ్చిమిరపకాయలు. ఈ మూడు ఉంటే చట్నీ సిద్ధం అయిపోతుంది. వీటిని కట్ చేసి రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అన్ని కట్ చేసి సిద్ధం చేసుకున్నాను నేను. ఆనియన్స్ని కట్ చేసుకున్నాను, మరీ చిన్నగా అవసరం లేదు, ఇలా పెద్దగా ఉన్నా పర్లేదు. టమోటాస్ కూడా అంతే, ఇలా చిన్నగా అవసరం లేదు, పెద్దగా ఉన్నా సరిపోతుంది. పచ్చిమిర్చి, తర్వాత కాస్త చింతపండు కూడా సిద్ధం చేసుకోండి ఇలా కట్ చేసి అయితే. చూస్తున్నారు కదా ఎలా చేశానో. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. వాటిని బాగా మగ్గనిద్దాము, కాస్త వేడి అవనిద్దామండి. వేడి అవ్వగానే కాస్త ఆయిల్ వేద్దాము. ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసేస్తున్నాను. ఇవి మగ్గాలండి, అన్నీ ఒకేసారి వేసేద్దాం, ఇంకా టైం వేస్ట్ కాకుండా. కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, టమోటాస్, తర్వాత గ్రీన్ చిల్లీ, కాస్త చింతపండు. కాస్త మగ్గాలండి బాగా. ఇవి త్వరగా మగ్గాలంటే కాస్త మూత పెట్టుకుంటే ఇంకా త్వరగా మగ్గిపోతుంది. ఇలా పెట్టేసామంటే కూడా మగ్గిపోతుంది త్వరగా, కానీ చూస్తూ ఉండాలి మాడిపోకుండా. కాస్త మగ్గిందండి, ఇంకా మగ్గాలి. అలానే ఉంటే పచ్చి వాసన వస్తే టేస్ట్ ఉండదు, ఉల్లిపాయ వాసన బాగుండదు పచ్చి పచ్చిగా ఉంటే. అందుకే కాస్త బాగా మగ్గనిద్దాము వీటిని. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అంటుతుంది.
ఇక్కడ పులగం పెట్టేసామా ఆల్రెడీ. అది అయిపోయే లోపల మనం ఇక్కడ చట్నీ అయితే రెడీ చేసేసుకోవచ్చు అండి. ఫాస్ట్గా అయిపోతుంది, ఒక 20 మినిట్స్ లోపల అయిపోతుంది, 15 to 20 minutes అంతే. ఎందుకంటే రైస్ కుక్కర్లో అది ఉడికిపోవాలి కదా, అంత లోపల మన చట్నీ రెడీగా ఉంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది టైం పెట్టుకొని చేసుకుంటే మాత్రం. చూసారు కదండి, మగ్గిపోయింది. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవడమే మనం. చల్లారిన తర్వాత మూత వేసి పెట్టండి, ఎందుకంటే ఘాటు వస్తుంది, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అందుకని మూత వేసి పెట్టాను. కాస్త చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే అయిపోతుంది.
చూడండి ఎలా మగ్గిందో కనిపిస్తుంది కదా. ఇప్పుడు మగ్గింది, మనం గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదండి, జార్లో వేసుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లో కాస్త సాల్ట్ వేసుకుందాం.
కాస్త 1.5 వేయండి చాలు, మీకు తగినంత వేసుకోండి, తక్కువ వస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంతే అండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవడమే. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారండి పులగం ఎలా అయిందో. పులగం చట్నీ మనం వేసుకున్నటువంటి చట్నీ అండి ఇది.
ఈ పులగం చట్నీని వేడి వేడిగానే సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.
చూడండి, వేడి వేడి పులగం చట్నీ సిద్ధంగా ఉంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి.
మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.